Kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పెరుమల్లాపురం గ్రామంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని హైస్కూల్ విద్యార్థులతో భారతీయ జనతా పార్టీ గ్రామ సర్పంచ్ యాదల అప్పలరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అనగా, ప్రతి భారతీయునిలో దేశభక్తి పెంపొందించేలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలను జిల్లాలో స్ఫూర్తివంతంగా నిర్వహించుకుంటున్నామని కొయ్యా శ్రీను అన్నారు. గండిపేట నుండి గ్రామ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని పాఠశాల అధ్యాపకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. జాతీయ సమైక్యతను, సమగ్రతను కాపాడట ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జిల్లాలో ఈ నెల 9 నుండి 15 వరకు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. జిల్లా యంత్రాంగంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, యువత భాగస్వాములు కావాలని, దేశ సమగ్రతను కాపాడే ఈ మహోన్నత కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని విజయవంతంగా చేయాలని, దేశభక్తి పెంపొందించాలని పిలుపునిచ్చారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, చిన్నారులు జాతీయ జెండాలను చేతబూని హర్ ఘర్ తిరంగా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తొండంగి మండలం బీజేపీ ప్రెసిడెంట్ యాదవుల రమణ, బోలా యాదవ్, కొయ్య శ్రీనుబాబు, లాలం లోవరాజు, యదల శివకృష్ణ, మాజీ జెడ్పీటీసీ చంద్రరావు, కటకం శ్రీను, కొయ్య బాబురావు, కూటమి సభ్యులు, BJP, Janasena, TDP, high school head master, teachers తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की, వందే మాతరం, వందే మాతరం, మాతరం.
भारत माता की,
కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం నాకు కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఇండియన్ కూడా పండగగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మనం ప్రతి ఆదివారం చర్చికి వెళ్తేనో, లేకపోతే అయ్యప్ప మాలేస్తేనో, భవానీ మాలేస్తేనో మనం ఇంత హ్యాపీగా స్వేచ్ఛ వాయువులో బతకట్లేదు. ఈ జెండా రెపరెపలు ఆడిస్తున్నది కాబట్టే మనము స్వేచ్ఛ వాయువులో మనం బతుకుతున్నాం. ప్రతి స్వేచ్ఛ రావడానికి మనకి కారణం ఈ జెండా రెపరెపలు ఆడడం వల్లే. ఈ జెండాని ఎప్పుడూ కూడా ఇలా తలెత్తి చూసుకునే అదృష్టాన్ని మనకు కల్పిస్తే కనుక మన ఇండియా ఎప్పటికీ కూడా అభివృద్ధి దేశాల్లో ఒక స్థానం సంపాదించి తీరుతుంది. కాబట్టి ప్రతి ఇంటి మీద జెండా పెట్టే కార్యక్రమం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. ఇది ఏ పార్టీకో, మతానికో, వర్గానికో సంబంధించింది కాదు. కాబట్టి యావత్ ఇండియన్ గా పుట్టినందుకు మనం అందరం కూడా ప్రతి ఇంటి పైన జెండా వందనం చేసే చేసే కార్యక్రమం డెఫినెట్ గా ప్రతి ఇండియన్ చేసి తీరాలి. కాబట్టి దాన్ని అందరూ ప్రజలందరికీ ఉత్తేజపరిచి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ప్రతి ఇంటి మీద జెండా ఎగిరే విధంగా కార్యక్రమం కోసమే ఈ పిల్లలతోటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు అందరికీ కూడా అడ్వాన్స్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు హర్ ఘర్ తిరంగాకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెరుమల్లాపురం పంచాయతీ ప్రజలందరికీ అడ్వాన్స్గా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి జెండా ఎగరని ప్రోగ్రాంతో హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా కొయ్య గారు, అలాగే మా బాలా గారు, అలాగే మా సోదరుడు ఎక్స్ వైస్ ఎంపీ గారు స్టాలిన్ చంద్ర గారు, అలాగే కొయ్య లావర్ గారు, అలాగే జమీందార్ గారు, మాజీ ప్రెసిడెంట్ గారు ఆర్పీ గారు, ఇంకా ఇతర ఇతర సోదరులందరూ కూడా లాలా రాజు గారు, రమణ గారు, అలాగే ఇంకా మా సోదరులందరూ, మా చైర్మన్ గారు, అందరూ కూడా ఈరోజు, అలాగే స్కూల్ హెచ్ఎం గారు, స్కూల్ మాస్టర్లు, స్కూల్ పిల్లలందరూ కూడా ఈరోజు ప్రోగ్రామ్ విజయవంతం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం అందరూ కూడా పంచాయతీ తరఫున మేమందరూ పంచాయతీ తరఫున మేము వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే మనము భారతదేశం యొక్క మనం ఏ విధంగా బతకాలనేది, మన మానవత్వంతో ఎలా ఉండాలని చెప్పేసి మన దేశం సూచించిన ప్రజలు ఉన్న దేశాలకి శ్రీలంక కానీ, పక్కన బంగ్లాదేశ్ కానీ, ఆ పక్కన ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఆ పక్కన పాకిస్తాన్ కానీ ఎలా ఉన్నాయో మన దేశానికి ఆ దేశానికి తేడా ఏటో చూడాలి. అది చూపించాలని మనం మా నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఇలాంటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అందరూ కుల మతాలకు అతీతంగా, జాతీయ మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ప్రతి ఇంటి మీద ప్రతి భారతీయ పౌరుడు జెండా ఎగరాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పంచాయతీ తరఫున అందరికీ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున, దేశ ప్రధాని తరఫున హర్ ఘర్ తిరంగా యాత్ర అనేది దేశం అంతటా జరుపుకోవడం భారతీయులందరికీ ఇది ఒక పండగ ఉంది. మరి అది కూడా మన నియోజకవర్గంలో తొండంగి మండలం పెరుమల్లాపురం పంచాయతీ సర్పంచ్ గారు, మన బీజేపీ సర్పంచ్ గారు యాదాల రాజబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే తొండంగి మండల ప్రెసిడెంట్ యాదాల రమణ గారి ఆధ్వర్యంలో, అలాగే వైస్ ఎక్స్ ఎక్స్ ఎంపీపీ గారు మరి కాలిపోయిన చంద్రరావు గారు ఆధ్వర్యంలో, అలాగే కొయ్య సీని గారు, బోలో యాదవ్ గారు, లాలం లోవరాజు గారు, కటకం సీని గారు, యాదాల శివకృష్ణ పంచాయతీలో ఇంత భారీ ఎత్తున ఈ హర్ ఘర్ తిరంగా యాత్ర ఈ గడ్డిపేట హై స్కూల్లో ఇంత భారీ ఎత్తున జరగడం మనందరికీ చాలా విశేషమైన పండగ రోజు వాతావరణం కనపడింది. అలాగే ఇక్కడ స్కూల్లో హెడ్ మాస్టర్లకి, అలాగే టీచర్స్కి, యాజమాన్యంకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజుని యావత్ భారతదేశంలో ఈ హర్ ఘర్ తిరంగా యాత్ర హిందువులు యావత్ సమాజం అంతా ఇంత భారీ ఎత్తున చేయడం అనేది చాలా గర్వకారం. అలాగే భారతీయులందరూ, హిందూ సమాజం అంతా ప్రతి ఇంటి మీద జాతీయ పథకాన్ని ఎగరేసి మన హిందువులు అంటే ఏటనేది చాటి చెప్పాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇంత భారీ ఎత్తున యావత్ భారతదేశంలో ఈ పండుగ జరపడం అనేది చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా హిందువులందరూ కూడా ఇది చాలా పండగగా చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సమాజం మారాలి, మన హిందుత్వం మారాలి, అలాగే దేశ ప్రజలు మారాలి అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా భారీ ఎత్తున చేపట్టడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా చాలా స్వచ్ఛందంగా చదువుకుని మరి ఏదైతే అట్టడుగు వర్గాలు నరేంద్ర మోడీ గారు ఏ స్థాయి నుంచి వచ్చారో ఆ స్థాయికి ప్రతి విద్యార్థి అవ్వాలని నా కోరిక. అలాగే ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రతి విద్యార్థి కూడా చాలా తెలివితేటలుగా చదువుకుని ఆ యొక్క ఇంటికాడ తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళని ఎత్తిరించకుండా ప్రతి ఒక్కరు కూడా చదువుకొని మీ ఎంతో మీరు చాటి చెప్పి దేశ ప్రధానిలాగే ప్రతి ఒక్కరూ అవ్వాలని నా కోరిక. ఇంత భారీ ఎత్తున జరిగిన ఈ పంచాయతీలో ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు పేరు పేరున ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈరోజు మరి పెరుమల్లాపురం పంచాయతీలో గడ్డిపేట గ్రామంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ కార్యక్రమం పెట్టారో ఆ కార్యక్రమాన్ని మరి ఈరోజు పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో, మరి హెచ్ఎం గారి ఆధ్వర్యంలో, మరి బీజేపీ నాయకులు ఆధ్వర్యంలో అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రవేశపెట్టడం, ఈ కార్యక్రమానికి అందరూ కూడా పెద్దలందరూ రావడం, మరి ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కూడా దీన్ని చాలా ఘనంగా పూర్తి చేయడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు మరి ఏ విధంగా పెట్టారంటే, మరి ప్రతి ఇంటికి ఒక జెండా, భారత జెండా ఉండాలని, అందరూ కూడా ఈ భారత రేపు ఆగస్టు 15 కూడా పండగ అందరూ కూడా ఘనంగా చేయాలని ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటూ ఉన్నాం. మహాత్మా గాంధీ గారు మరి స్వతంత్రం దినోత్సవ వేడుకలు కూడా సంప్రదాయంగా జరుగుతున్నాయి. మరి అదే విధంగా మరి మోడీ గారు కూడా ప్రతి ఇంటి మీద జెండా ఉండాలనే ఆశతో మంచి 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 కార్యక్రమంలో ప్రతి ఏ కార్యక్రమం పెట్టినా మన మన హిందూ మతాన్ని కాపాడుకుంటూ, హిందూ సంప్రదాయాన్ని గౌరవిస్తూ, అందరూ కూడా దేశ దిశలు కూడా మన సంప్రదాయాన్ని చూసి నేర్చుకునే విధంగా, మన వైపు మన దేశం వైపు చూసే విధంగా ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టడం. ఇలాంటి కార్యక్రమం ఇదే కాదు, స్వచ్ఛ భారత్ కానీ పది కార్యక్రమంగా ఏ కార్యక్రమం పెట్టినా కానీ దిగ్విజయంగా ఆయన అమలు చేయడం, అది ఘనంగా జరగడం కూడా ప్రజల్లోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మరి ఈ ప్రధానమంత్రి గారు పెట్టిన పథకాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకుంటూ విద్యార్థులందరూ కూడా బాగా ఉన్నత స్థాయికి చదువుకుండి ఉన్నత స్థాయికి ఎదగాలని కూడా పెద్దలందరూ కూడా ఆశించడం, మరి దానికి మరి మన ఉపాధ్యాయులు కూడా పిల్లలకి శ్రద్ధగా మరి విద్యను కూడా బాగా నేర్పడం కూడా జరుగుతుంది.